NC NEWS channel కి స్వాగతం.
శంఖవరం మండలం పెద్దమల్లాపురం గ్రామంలో సంక్రాంతి కానుకగా 100 మంది గిరిజన నిరుపేద మహిళలకు చీరలు పంపిణీ చేసిన పత్తిపాడు నియోజకవర్గ వైఎస్సార్సీపీ నాయకులు, నరసాపురం పార్లమెంటరీ పరిశీలకులు, MMR charitable trust chairman Mudunuri Muralikrishnamraju. ఈ కార్యక్రమంలో పెద్దమల్లాపురం సర్పంచ్ గుండు నాగదేవి చెంచుబాబు, పెద్దమల్లాపురం మాజీ సర్పంచ్ పసగొడుగుల నాగేశ్వరరావు, ఎంపీటీసీ నాగేశ్వరరావు, బౌరువాక గ్రామ సర్పంచ్ దొడ్డి సత్యనారాయణ, వేళంగి సర్పంచ్ మేకల సుబ్బలక్ష్మి, సత్యనారాయణ, రావులమ్మ, లక్ష్మిమ్మ, నూకరాజు, రాజుబాబు, స్టాలిన్, నానిపల్లి వెంకన్న, వైఎస్సార్సీపీ ముఖ్య నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ప్రజానీకానికి గిరిజన ప్రాంతం మురళీరాజు గారు చాలా ప్రేమతో, దయతో ఆయన నిర్భయంగా వచ్చి పేదవాళ్ళు, భర్త చచ్చిపోయిన భార్యలకి, అలాగే అనేక రకాలైనటువంటి చేయూతొచ్చి ముందుకి నడుస్తున్నారు. ఈ 59 గ్రామాల్లో ఆయన హృదయం చలించిపోయిందంటే మనం చాలా సంతోషించాలి. అలాగే కన్నా తల్లికి, కన్నా కొడుకు చీర కొనలేని వ్యవస్థ ఈ రోజుల్లో. మరి ఆ దైవ కరుణామూర్తి ఎలా కరుణించారో మహానుభావుడు ఆయన మురళీరాజుకి ధన్యవాదాలు. ఈ కార్యక్రమం చేయాలంటే ఎవరి తరం కాదమ్మా, నీ తరం కాదు, నా తరం కాదు, నా జీవితంలో డబ్బు రూపాయి కూడా ఎవరికి ఇవ్వలేము. ఆ రూపంలో అపురూపమైన అపూర్వ సహోదరుడైనటువంటి మురళ రాజుగారి దివ్య నమస్కారాలతో చాలా వందనాలు చెప్పులు ఈ కార్యక్రమం చేయాలని కోరుకుని ప్రార్థిస్తున్నాం.